ఎన్నికలకు ముందు Nandyala జిల్లా బనగానపల్లి నియోజకవర్గంలో నివురుగప్పిన నిప్పులా సెగలు కక్కుతున్న రాజకీయం ఇప్పుడు మంటలు పుట్టిస్తోంది. షాదీఖానా నిర్మాణం విషయంలో ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి టీడీపీ మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డికి మధ్య జరుగుతున్న వార్ ఇప్పుడు పీక్స్ కి చేరింది. సవాళ్లు ప్రతి సవాళ్లతో బనగానపల్లి రాజకీయం ఒక్కసారిగా హీటెక్కింది. షాదీఖానా విషయంలో ఇరువురు నేతల మధ్య జరుగుతున్న మాటల యుద్ధంపై ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు చూద్దాం.
గత కొన్నాళ్లుగా షాదీఖానా నిర్మాణ విషయంలో, ఎస్ఆర్బీసీ బఫర్ జోన్లో ఇళ్ల పట్టాల విషయంలో తనపై విమర్శలు చేస్తున్న వైసీపీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి టీడీపీ మాజీ MLA BC Janardhan Reddy strong counter ఇచ్చారు. తాజాగా టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడుతూ షాదీఖానా నిర్మాణం విషయంలో బనగానపల్లె ముస్లింలకు కాటసాని రామిరెడ్డి చేస్తున్న మోసాన్ని సాక్ష్యాలతో సహా బయటపెట్టి తనపై వైసీపీ నేతలు చేస్తున్న విమర్శలను గట్టిగా తిప్పికొట్టారు. బనగానపల్లె, కొలిమిగుండ్ల పట్టణాల్లో కమ్యూనిటీ హాళ్లకు శంకుస్థాపన చేసిన కాటసాని రామిరెడ్డి వాటిని షాదీఖానాలుగా పేర్కొంటూ ముస్లిం మత పెద్దలను కూడా మోసం చేస్తున్నారని బీసీ మండిపడ్డారు. ఈ మేరకు కమ్యూనిటీ హాళ్లకు సంబంధించిన ప్రభుత్వ జీవో ఉత్తర్వులను స్వయంగా ప్రెస్ మీట్లో ప్రదర్శించిన బీసీ జనార్దన్ రెడ్డి షాదీఖానాలకు, కమ్యూనిటీ హాళ్లకు తేడా తెలీదా, ఆ మాత్రం దిమాక్ లేదా అంటూ కాటసాని రామిరెడ్డిని కడిగిపారేశారు. గతంలో తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బనగానపల్లెలో షాదీఖానా నిర్మాణం కోసం ₹1 కోటి మంజూరు చేయటంతో పాటు సొంతంగా 30 లక్షలు, కమిటీ ద్వారా మరో 25 లక్షలు సమకూర్చానని, కేవలం కక్ష సాధింపుతో ఆల్రెడీ 60% పనులు పూర్తయిన షాదీఖానాను కంప్లీట్ చేయలేదని కాటసానిపై విరుచుకుపడ్డారు. తాను సొంత డబ్బులతో షాదీఖానాను పూర్తి చేయడానికి ముందుకు వస్తే తనపై అక్రమ కేసులు పెట్టించావని కాటసానిపై ఫైర్ అయ్యారు. తక్షణమే బనగానపల్లె నియోజకవర్గంలో ముస్లింలకు ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి క్షమాపణ చెప్పాలని బీసీ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా తనపై లుచ్చా, లోఫర్ అంటూ వ్యక్తిగత దూషణలకు పాల్పడిన ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి తీరుపై బీసీ జనార్దన్ రెడ్డి తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. బనగానపల్లె నియోజకవర్గంలో షాదీఖానాపై లోఫర్ రాజకీయం చేస్తున్న లుచ్చా రాజకీయ నాయకుడు నువ్వు అంటూ వైసీపీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డికి టీడీపీ మాజీ MLA BC Janardhan Reddy strong counter ఇచ్చారు. త్వరలో నీ అవినీతి అక్రమాలు అన్నిటినీ బనగానపల్లె ప్రజల ముందు సాక్ష్యాధారాలతో సహా బయటపెడతానని ఈ సందర్భంగా కాటసాని రామిరెడ్డిని బీసీ జనార్దన్ రెడ్డి హెచ్చరించారు.
మా కమిటీ ఏదైతే ఉందో వారు ఇంకా 25 లక్షల రూపాయలు వారు అడిగితే వాళ్ళ సొంత అప్పులు తీసుకొచ్చి దాదాపుగా 55 నుంచి 60 లక్షలు మీ ఇంజనీర్లు ఉన్నారు. 60 లక్షల రూపాయల దాకా ఖర్చు పెట్టి మేము 60-70 లక్షలు పెట్టి దాదాపుగా 60% 70% పూర్తి చేస్తే దాన్ని నీకు 5 సంవత్సరాలుగా నిజంగా నీకు మైనార్టీల మీద ప్రేమ ఉండి గెలిచినావు కదా, నీకు మైనార్టీల మీద ప్రేమ ఉంటే ఎందుకు ఇన్ని రోజులు నువ్వు దాన్ని 5 ఏళ్ల నుంచి చేసింటే ఒక 3 నెలలు పని అయిపోయేది కదా.
కేవలం ఒక 50-60 లక్షలు పెడితే పని అయిపోతుంది. 50 లక్షల పని అయిపోయింటే బనగానపల్లె నట్ట నడిబొడ్డున ఈ పాటికి వందలాది పెళ్లిళ్ళు జరిగాయి. ఈ 4.5 సంవత్సరాలలో వందలాది పెళ్లిళ్ళు ఈ యొక్క మైనార్టీ సోదరులు చేసుకునే వాళ్ళు, పేదలకు మేలు చేసే వాళ్ళం అవుతాం కదా మనం. మరి ఎందుకు చేయలేకపోయినావు అంటే జనార్దన్ రెడ్డి చేసింది కక్ష సాధింపు చర్యనా? మీ నాయకుడు అదే విధంగా ఉన్నాడు, మీరు అదే విధంగా ఉన్నావు నువ్వు కూడా. మరి ఈ రోజు అదే చేసింది కాక నేను ఛాలెంజ్ చేసుకొని ఆ రోజు ప్రభుత్వంలో మీరు కట్టలేకపోతే నేను కడతానని చెప్పి ఒక మీటింగ్, పబ్లిక్ మీటింగ్లో చెప్పి నేను మొదలు పెడితే.